Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో మసాలా వడని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. జస్ట్ మనం పప్పును నానబెట్టుకుంటే చాలు, క్విక్గా అప్పటికప్పుడు స్నాక్ ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేయచ్చు. ఈ సింపుల్ అండ్ tasty masala వడని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ మసాలా వడని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా శనగపప్పును వేసుకోండి. ఈ పప్పుని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా 2 సార్లు బాగా కడిగాక పప్పు మునిగేటట్లుగా నీళ్లు పోసేసి అట్లీస్ట్ 3 నుంచి 4 గంటల పాటు ఈ పప్పును నానబెట్టుకోవాలి. ఇన్ కేస్ నానబెట్టడానికి టైం లేదు అనుకుంటే ఇందులోకి వేడి నీళ్ళను వేసి అరగంట లేదా ముప్పావు గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, 3 గంటల తర్వాత పప్పు బాగా నానిపోయింది కదా. ఈ పప్పుని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఇందులోకి 2 ఇంచుల అల్లాన్ని, 7-8 వెల్లుల్లిపాయల్ని ఇలా పైన పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. పప్పు మొత్తాన్ని వేయకుండా ఒక గుప్పెడు పప్పును ఉంచేసి మిగిలిన శనగపప్పు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి మనం ఏమాత్రం కూడా నీళ్లు వేయకుండా కొద్దిగా బరకగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేయకండి, మనకు కొంచెం బరకగా ఉంటేనే ఈ మసాలా వడకి టెక్స్చర్ అనేది బాగా వస్తుంది. ఈ మసాలా వడలు మనకి క్రిస్పీగా రావడానికి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అసలు వాటర్ వేయాల్సిన పని లేదు. వీటన్నింటిలో ఉండే మాయిశ్చరే వడపిండికి సరిపోయేటట్టుగా కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. masala vada చేయడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. వీటిని వడల కింద ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. మసాలా వడకి థిక్నెస్ అనేది మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మందంగా చేస్తే లోపల సరిగా ఉడకదు, అలాగే పల్చగా చేస్తే మరీ గట్టిగా వచ్చేస్తాయి. సో మీడియం థిక్నెస్లో ఉండేలాగా వడల్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ప్యాన్లో పట్టే విధంగా వడల్ని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక ప్యాన్ నుండి పక్కకు తీసేయండి. ఇలాగే మిగిలిన పిండితో అన్ని వడలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వడలని వేడివేడిగా చేసుకొని తింటేనే దీని టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే మసాలా వడలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అది కూడా స్ట్రీట్ స్టైల్లో. ఈ tasty masala వడలని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ simple and tasty snack recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.